Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి దోసెలు అలానే మంచి టేస్టీ చట్నీని చూపించబోతున్నాను. అలానే ఈ టేస్టీ చట్నీని పదే పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మనం ఇంట్లో ఎప్పుడు రకరకాలుగా దోశలు వేస్తూ ఉంటాం కదండి. ఎప్పుడు చేసుకునే దోశలు కాకుండా ఇలా పచ్చి కొబ్బరి కనుక మిగిలిందంటే ఇంట్లో దోశలు వేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. స్పాంజులాగా, దూదిలాగా, ఎటువంటి సోడా ఉప్పులు కలపకుండా చాలా బాగుంటాయి. తిన్న వాళ్ళందరూ అడుగుతారు ఇవేం దోశలని, అంత రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా పచ్చి కొబ్బరితో దోశలు అలానే మంచి టేస్టీ చట్నీని ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా మనం కొబ్బరి దోశల కోసం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఈ కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలు బియ్యమైనా ఇడ్లీ రైస్ అయినా ఏవైనా వాడుకోవచ్చండి. ఇలా రెండు కప్పుల బియ్యం వేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. బియ్యం శుభ్రంగా కడిగేసేసుకున్నాక బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని నాలుగు గంటల పాటు మూత పెట్టేసేసుకొని నానబెట్టేసుకోవాలి. అలానే ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ కొబ్బరి చిప్పలు అలానే ఒక పెద్ద సైజ్ కొబ్బరి చిప్పని తీసుకున్నాను. ఈ పెద్ద సైజ్ కొబ్బరి చిప్ప ఏమన్నా మనం కొబ్బరి పాలను తీసుకోవడానికి, ఈ రెండు మనం దోశల్లో వేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. తర్వాత చిన్న సైజు రెండు కొబ్బరి చిప్పల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చాకుతో అన్నామంటే ఈజీగా వచ్చేసేస్తుందండి. ఇలా చాకుతో రెండు కొబ్బరి చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవాలి. పెద్ద సైజు కొబ్బరి చిప్పని పక్కన పెట్టేసేసుకొని ఈ రెండు చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలు శుభ్రంగా కడిగేసేసుకున్నాక నేను ఇక్కడ కప్పు కొలతలతో చూపిస్తున్నాను. నాకు ఇక్కడ రెండు కొబ్బరి చిప్పలు వచ్చేసేసి ఒక కప్పు దాకా అయినాయి. రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఒక కప్పు కొలిచేసేసుకున్నాక ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందాక పెద్ద సైజు కొబ్బరి చిప్ప ఉంది కదండి, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కొబ్బరి ముక్కలన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకుని ముందే నీళ్ళేమీ పోయకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ముందే నీళ్లు పోసామంటే మొత్తం చిందుతాయి కాబట్టి ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు పోసేసుకొని దీన్ని మెత్తగా పాలు వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే పాలు అనేవి అంత చిక్కగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టేసేసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసేసుకొని ఈ కొబ్బరి పాలన్నీ తీసుకోవాలి. కొబ్బరి పాలన్నీ ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాక ఇలా మిగిలిన కొబ్బరిని మరొకసారి కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పాలన్నీ గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొబ్బరి పాలు తీసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న బియ్యం చక్కగా నానిపోయినాయండి. ఇలా నానిన తర్వాత మరొకసారి బియ్యాన్ని శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఈ కొబ్బరి దోశలకి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి. ఇలా బియ్యం అంతా శుభ్రంగా కడిగేసేసుకుని ఈ నీళ్ళన్నీ పారబోసి తీసేసుకోవాలి.
నీళ్ళన్నీ పారబోసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న బియ్యంలో సగం బియ్యం మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మిగతా సగం రెండోసారి వేసుకుంటే మనకి గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా సగం బియ్యం వేసేసుకొని మిగతా సగం పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ సగం బియ్యంలో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరి ముక్కల్లో సగం కొబ్బరి ముక్కలు మాత్రమే ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిగతా సగం రెండోసారి వేసుకున్నప్పుడు వేసుకోవాలి. అలానే అదే కప్పుతో సగం ఉడికించిన అన్నాన్ని వేసుకోవాలి. ఇలా ఉడికించిన అన్నం వేసుకుంటే దోశలు అనేవి స్పాంజీలా వస్తాయండి. అలానే ఇందులో ఒక స్పూన్ పంచదార, అలానే మనం కొబ్బరి పాలు తీసి ముందే రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఆ కొబ్బరి పాలని ఒక కప్పు వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మొత్తం కొబ్బరి పాలతోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే సగం కొబ్బరి పాలు సగం నీళ్ళని పోసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు కొబ్బరి పాలు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక మళ్ళీ ఒక కప్పు నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళని సగం మాత్రమే పోసుకోవాలి. సగం నీళ్ళు పోసేసుకొని దీన్ని దోశ పిండి బ్యాటర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నీళ్ళన్నీ ఒకసారి పోసేసామంటే పిండి అనేది పలచనైపోతుందండి. చూడండి, పిండి అనేది ఇలా మెత్తగా చక్కగా దోశ పిండి బ్యాటర్ లాగా ఉండాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నె తీసేసుకుని ఆ గిన్నెలోకి ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. పిండి అంతా గిన్నెలోకి వేసేసుకున్నాక ఈ గిన్నెని పక్కన పెట్టేసేసుకుని మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మిగిలిన సగం బియ్యం కూడా వేసేసుకోవాలి. ఇలా రెండు సార్లుగా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి పిండి అనేది బయటికి రాదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పంచదార, అలానే హాఫ్ కప్పు ఉడికించుకున్న అన్నము, అలానే హాఫ్ కప్పు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. అలానే ఇందులోనే ఒక కప్పు కొబ్బరి పాలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా నీళ్ళని పోసేసుకొని మళ్ళీ మెత్తగా ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దోశ పిండిలా గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ ఇందాక మనం పిండి వేసుకున్న గిన్నెలోకి ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. పిండి అంతా ఇలా గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. చేత్తోనైనా గరిటెతోనైనా దేనితోనైనా కలుపుకోవచ్చండి. పిండి అంతా కలిపేసేసుకొని దీని మీద మూత పెట్టేసి నైట్ అంతా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసేసుకుంటే తెల్లారేకల్లా పిండి అనేది పులుస్తుంది. తర్వాత మనం టేస్టీ చట్నీని ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసేసుకొని ఈ పచ్చిశనగపప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకున్నాక పల్లీలు పచ్చిశనగపప్పు రెండు కూడా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మనం ముందే పల్లీలు వేసుకొని వేయించుకుంటే సరిగ్గా వేగవండి. పచ్చిశనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత రెండు కలిపి వేయించుకుంటే రెండు సమానంగా వేగుతాయి. పల్లీలు పచ్చిశనగపప్పు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కారానికి తగ్గట్టుగా నాలుగైదు ఎండుమిర్చి, అలానే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ చట్నీలో పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ రెండు కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు, అలానే రెండు టమాటాలను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు రెండు కూడా మెత్తగా అయ్యి వేగేంత వరకు వేయించేసేసుకోవాలి. చూడండి, ఈ రెండు ఇలా మెత్తగా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం వేయించి పెట్టుకున్న చట్నీ పప్పు ఇవన్నీ కూడా ఈ మిశ్రమం అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి.
ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఇక్కడ నేను చూపించే విధంగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసేసుకున్నాక ఇప్పుడు చట్నీకి సరిపడా రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని దీన్ని అంతటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చట్నీ మొత్తం ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళను పోసేసుకొని ఆ నీళ్ళను కూడా ఇప్పుడు ఈ చట్నీలో వేసేసుకోవాలి. చట్నీలో ఈ నీళ్ళన్ని పోసేసుకొని ఒకసారి ఈ చట్నీ అంతా నీళ్ళంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. చట్నీ అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు చట్నీకి మనం పోపు వేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర అలానే రెండు స్పూన్ల తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసేసుకొని ఒక ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని తాలింపు అంతా వేయించుకోవాలి. తాలింపు అంతా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని ఇప్పుడు మరొకసారి తాలింపు అంతా వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని అంతటిని మనం బౌల్లోకి తీసుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. తాలింపు అంతా వేసేసుకొని ఈ తాలింపు అంతా కూడా చట్నీలో బాగా కలిసేలా కలిపేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇలా వెరైటీ చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చట్నీ రెడీ చేసేసుకున్నాం కదా, ఈలోపు మనకి పిండి కూడా చక్కగా నైట్ అంతా నానిపోయిందండి. మార్నింగ్ కల్లా మూత తీసేసుకుంటే చూడండి, పిండి అనేది బాగా పులిసి పైనంతా ఇలా బబుల్స్లా వచ్చినాయి. పిండి అంతా నాని బాగా పొంగింది. పిండి అంతా గట్టిగా అయింది కదండి. ఒకసారి పిండి అంతా పైన నుంచి కిందకి బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు మొత్తం వేసేసుకోవాలి. ఉప్పు అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళని పట్టవండి, కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. ఇలా కొద్దిగా నీళ్ళని పోసేసుకుని పిండిని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా మనం పిండిని కలుపుకోవాలి. పిండి అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. దోశల కోసం స్టవ్ మీద పెనం పెట్టేసేసుకుని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క గరిట పిండిని తీసుకొని ఈ పెనం మీద వేసుకోవాలి. పిండి వేసేసుకున్నాక మనం గరిటతో స్ప్రెడ్ చేయని అవసరం లేదండి. చూడండి, దానంతట అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని కొద్దిగా కాలనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ దోశల్ని కాలనివ్వాలి. అప్పుడే చాలా బాగుంటాయి. చూడండి, పైనంతా పిండంతా బాగా ఉడికిపోయి ఇలా చిల్లులు చిల్లుగా దోశ అనేది రావాలి. ఈ దోశల్ని రెండో వైపు తిప్పుకునే అవసరం లేదండి. ఇలా ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇలానే మిగతా దోశలన్నీ వేసేసుకోవటమే. పిండి అనేది పొంగి చక్కగా వచ్చినాయండి దోశలు అనేవి. ఈ కొబ్బరి దోశలు తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా మనకు కావాల్సినన్ని కొబ్బరి దోశలు వేసేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి దోశలు రెడీ అయిపోయినాయి. చూడండి, ఎంతో సాఫ్ట్గా దూదుల్లాగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. మనం రెడీ చేసే వెరైటీ చట్నీతో సర్వ్ చేసుకొని ఒక్కొక్క ముక్క తింటూ ఉంటే చాలా రుచిగా ఉన్నాయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఎప్పుడు తినే దోసెలు బోర్ కొడితే ఇలా కొబ్బరి దోసెలు వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. అలానే ఇలా వెరైటీ చట్నీతో సర్వ్ చేసుకోండి, ఇంకా రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఇలా కొబ్బరి దోసెలు అలానే వెరైటీ చట్నీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.